ముందుగా మీడియా మిత్రులకి జై భీములు. నా పేరు ఏనుగు పల్లి కృష్ణ, జైభీమరావు భారత్ పార్టీ మరి రాజకీయ వ్యవహారాల చైర్మన్. మరి ఈరోజు దోమాడ గ్రామంలో మరి ఇల్లులు కోల్పోయిన మరి బాధితులను పరామర్శించడానికి మా పార్టీ అండదండగా వాళ్ళకి సహకరించడానికి రావడం జరిగింది. ఇక్కడ ఒకే ఒక విషయం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకాలన్నీ కూడా పెట్టరేకపోతున్నారు. కేవలం ఈ గోల్డెన్ సిటీ యాజమాన్యం వారు మరి అధికార పార్టీ అయిన మరి టీడీపీ కానీ జనసేనకి సంబంధించిన నాయకుడని తెలిసింది. ఈ అధికారులు ఈయన ఈ వెంచర్ యాజమాన్యంతో కుమ్మక్కయ్యి కేవలం డబ్బు కాసుపడి అధికారులు నిర్లక్ష్యంగా మరి ఈ యొక్క ఎనిమిది కుటుంబాలని తెల్లవారుజామున రోడ్డును పాడేయడం ఎంతవరకు కరెక్ట్? ఒకే ఒక మా డిమాండు, ఈ యొక్క కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబానికి ఎక్స్రేగా పాతిక లక్షల రూపాయలు ఇస్తేనే కానీ వీళ్ళ యొక్క నిరుపేద మరి రుజువు కాదు. అలాగే వీళ్ళకి మూడు సెంట్ల భూమి ఇచ్చి ప్రభుత్వమే పక్క ఇల్లు కట్టించినంత వరకు కూడా మా పార్టీ కానీ ప్రజా సంఘాలు కానీ అన్ని కుల సంఘాలు కూడా వీళ్ళకి మద్దతుగా నిలిస్తే ఉద్యమం ఇంకా తీవ్రత చాలుతుంది. ఎక్కడైనా బుద్ధి తెచ్చుకుని మరి ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క సమస్యని మరి సాల్వ్ చేయకపోతే మరి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది, ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ యొక్క దుర్మార్గంలో పాల్పడిన ప్రతి ఒక్క అధికారిని కూడా సస్పెండ్ చేయమని మా యొక్క పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. చెయ్యని పక్షాన మేము ఎక్కడికి ఈ ఉద్యమాన్ని తీసుకెళ్ళాలో కోర్టు రూపంలో కూడా తీసుకెళ్ళి ఈ బంధితుల పక్కల పట్ల మేము వీళ్ళకి అండగా నిలుస్తామని సందర్భం తెలిసి అందరూ కూడా జై భీమ్. Thank you.